మన కునాఫా ఎంత యమ్మీగా జ్యూసీ జ్యూసీగా ఉంటుందో ఒకసారి నేను మీకు కట్ చేసి చూపిస్తాను, లోపల చీజీ చీజీగా ఎలా ఉంటుందో. చూసారు కదండి, లోపలంతా చీజీ చీజీగా కనిపిస్తుంది కదా మీకు.
కునాఫా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. Hello guys, welcome back to my channel Mouni's kitchen delights. నేను ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి కునాఫా. ఇప్పుడు చేసే నార్మల్ స్వీట్స్ లా కాకుండా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ట్రై చేసి చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం రండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సన్న సేమియా, షుగర్, చీజ్ స్లైసెస్. ఇవి ఏ సూపర్ మార్కెట్లో అయినా డిమార్ట్లో అయినా మీకు అవైలబుల్గా ఉంటాయి. మిల్క్, కార్న్ఫ్లోర్, గీ, పిస్తా. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లో ఫస్ట్ మిల్క్ యాడ్ చేసేద్దాం. కదా, మిల్క్ కొంచెం బాయిల్ అవుతున్నాయి, మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. మిల్క్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని కొంచెం వాటర్లో మిక్స్ చేసుకొని ఇందులో యాడ్ చేసేద్దాం. చూసారు కదా, ఇలా వాటర్లో యాడ్ చేసుకొని ఇప్పుడు మిల్క్లో యాడ్ చేసి యాడ్ చేసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. మొత్తం క్రీమీ టెక్స్చర్ వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. దీంట్లో one tablespoon sugar add చేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీకు స్వీట్ ఎక్కువగా కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇది ఇంకొంచెం ఎక్కువగా క్రీమీ టెక్స్చర్ వచ్చే లోపల ఇంకొక సైడ్ మనం షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఈ షుగర్ సిరప్లో కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇది జస్ట్ మనం కునాఫా రెడీ అయిపోయిన తర్వాత దాని మీద వేయడానికే ఈ షుగర్ సిరప్ అనేది. సో ఇది ఎంత క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు. నార్మల్గా నేను ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. చూసారు కదా, ఇది ఎలా బబుల్స్ లాగా వస్తుంది. సో క్రీమీ టెక్స్చర్ అనేది ఫామ్ అవుతుంది. కంటిన్యూస్గా కొంచెం కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. చూసారు కదండి, క్రీమీ టెక్స్చర్ అనేది ఫామ్ అయింది. ఇది సైడ్కి పెట్టేసుకుందాం. ఇది చల్లారిపోయిన తర్వాత ఇంకా కొంచెం టైట్గా అయిపోతుంది. షుగర్ సిరప్ రెడీ అవుతుంది కదా, అది రెడీ అయ్యే లోపల సేమియాని మొత్తం గీ స్మాష్ చేసుకొని గీతో మిక్స్ చేసేసుకుందాం. సిరప్ అనేది రెడీ అయిపోయింది. షుగర్ మెల్ట్ అయిపోతే చాలు. ఇప్పుడు నేను దీన్ని స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా ఇలా మొత్తం స్మాష్ చేసేసుకోవాలి. ఈ సేమియా అనేది ఇలా స్మాష్ చేసేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ ప్యాన్ పెట్టుకొని దాన్ని కొంచెం గీ అప్లై చేసుకుందాం.
కంప్లీట్గా ప్యాన్ చుట్టూతా కూడా గీ అనేది స్ప్రెడ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఏదైతే మిక్చర్ మిక్స్ చేసుకున్న సేమియాని ఒక లేయర్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేయాలి, అస్సలు హై ఫ్లేమ్లో పెట్టకూడదు. చూసారు కదా ఇది ఎంత క్రీమీ టెక్స్చర్గా వచ్చిందో. ఇది ఇప్పుడు ఈ సేమియా పైన లేయర్ లాగా వేసేద్దాం. క్రీమ్ వేసేసుకున్నాం కదా, ఇది వేసేసుకున్న తర్వాత ఈ చీజ్ స్లైసెస్ అనేవి దీని మీద తురిమి వేసేసుకుందాం. చీజ్ స్లైసెస్ని యాడ్ చేశాను. ఈ చీజ్ స్లైసెస్ మనం తురిమేసుకున్నాం కదా, తురిమిన తర్వాత అగైన్ ఇంకొక లేయర్ ఈ సేమియాని వేసేసుకుందాం. చూసారు కదా ఇది ఎంత ఎంత రౌండ్ షేప్లో వచ్చిందో. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే వెంటనే సేమియా అనేది మాడిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, మన కునాఫా ఒక సైడ్ రెడీ అయిపోయింది. ఒక టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇక్కడ మీకు ఎడ్జెస్ అనేది బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది కదా, అప్పుడు ఇంకొక ప్యాన్లో నేను గీ అప్లై చేసుకున్నాను. ఈ ప్యాన్లో గీ అప్లై చేసుకున్నాను. దీన్ని ఇంకొక ప్యాన్లోకి టర్న్ చేసేద్దాం. ఇది కొంచెం చాలా కేర్ఫుల్గా టర్న్ చేయాలి. చూసారు కదా, ఇది టర్న్ చేసిన తర్వాత గోల్డెన్ బ్రౌన్లో సేమియా అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా అలానే కుక్ చేసుకుందాం. ఈ కునాఫా అనేది ఇంకొక సైడ్ కూడా కుక్ అయిపోయిందండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. షుగర్ సిరప్ మొత్తం దీని మీద ఇట్లా స్ప్రెడ్ చేసేసుకోండి. అప్పుడు చాలా టేస్టీ టేస్టీగా మన కునాఫా అనేది రెడీ అవుతుంది. నేను ఫస్ట్ టైం దీన్ని ఏఎంబీలో ట్రై చేశాను. మా సిస్టర్ టేస్ట్ చూపించింది. అప్పటి నుంచి నేను దీనికి పెద్ద ఫ్యాన్. మీరు కూడా తప్పకుండా ఈ ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా టేస్టీ టేస్టీగా ఉండిద్ది.
షుగర్ సిరప్ అనేది యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం పిస్తాతో గార్నిష్ చేసుకుందాం. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కునాఫా ఇది. బయట మనం ఎక్కడైనా టేస్ట్ చేయాలంటే దీని కాస్ట్ అనేది హైగా ఉంటుంది. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నట్టయితే ఇది చాలా సింపుల్, చాలా తక్కువ ప్రైస్లో అయిపోతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో కామెంట్ చేయండి. వావ్, చూసారు కదా ఎంత చీజీ చీజీగా యమ్మీ యమ్మీగా కనిపిస్తుందో. తప్పకుండా ఈ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
చూసారు కదండి ఈ రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Don't forget to click the bell icon. Thank you. Thanks for watching.